ఫ్రెండ్స్, గోగిశెట్టి సుబ్బారావు మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే మనం ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానం అంటే బెస్ట్ లైఫ్ లీడ్ చేయాలి అంటే, మనం మంచి గోల్స్ అచీవ్ చేయాలి అంటే మనకు ఉండాల్సిన కొన్ని లక్షణాల గురించి మాట్లాడుకుందాం. అంటే మనం ఏదన్నా సాధించాలన్నా, ఏదన్నా లక్ష్యాలను అధిగమించాలి అన్నా మనం అసలు ఎలా ఆలోచించాలి అంటే భయం లేనట్టు మన ఆలోచనలు, మన జీవితంలో మనం భయం లేనటువంటి ఆలోచనలతో జీవిస్తూ ఉన్నప్పుడు పరిమితులేమీ లేనటువంటి పని అంటే మన లిమిటేషన్స్ ఏమీ లేకుండా ఇంతవరకే చేయాలి, ఇంతవరకు అనేది కాకుండా ఎంతవరకు చేయగలిగితే అంతవరకు మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే మనం ఇప్పటికే విజయం సాధించినట్టు మనం ఫీల్ అయ్యి, నేను ఆల్రెడీ విజయం సాధించాను, ఇంకా నెక్స్ట్ లక్ష్యానికి నెక్స్ట్ విజయానికి అందుకోబోతున్నాను అనే ఫీలింగ్లో అలాంటి వర్క్ని మనం చేస్తూ ఉంటే మనం ఆటోమేటిక్గా నెక్స్ట్ లక్ష్యాలను కూడా నెక్స్ట్ విజయాన్ని కూడా మనం అందుకునే విధంగా చేరువలో మనం వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే మనం ఆల్రెడీ విజయం పొందినట్టుగా భావించి విజయంతో ఉన్నట్టు, మన లైఫ్ మన కంట్రోల్లోనే ఉన్నట్టు, మన నిర్ణయాలు మన జీవితం అంతా నా కంట్రోల్లోనే ఉంది, నేను ఏది చెబితే అది నేను చేసుకోగలను అని ఎప్పుడైతే మనం ఫీల్ అవుతామో మనం ఆటోమేటిక్గా నెక్స్ట్ అచీవ్ చేయాల్సిన లక్ష్యాన్ని ఈజీగా అచీవ్ చేయగలం. ఎందుకంటే మన మనసులో ఏ భయాలు లేవు. అది చేయలేను అనే భయం కానీ, అది నాకు చేత కాదు అనేది కానీ, ఇంతవరకే చేయాలనేది కానీ, నేను ఆల్రెడీ ఫెయిల్యూరు సక్సెస్ అవ్వలేను అనేది కాకుండా నేను ఉండటమే, నేను ప్రయత్నించటమే నేను సక్సెస్గా భావించి, నేను ప్రయత్నించటమే నేను విజయం సాధించాననే భావించి నువ్వు ప్రయత్నిస్తే ఆటోమేటిక్గా నువ్వేదనుకుంటావో అది నువ్వు సాధించగలుగుతావు, ఏదనుకుంటావో అది అక్కడికి రీచ్ అవ్వగలుగుతావు అనమాట. ముందు అది గమనించాలి. అంటే మనం ఏ లిమిటేషన్స్ మనం పెట్టుకోకూడదు. విజయం సాధించే పరిణామ క్రమంలో ఇంతవరకే చేయాలి, ఈరోజు ఇంతే చేయాలి, ఇంతే చేయాలని లిమిట్స్ పెట్టుకోకుండా, లిమిటేషన్స్ పెట్టుకోకుండా అనుకున్న దానికన్నా ఎక్కువ చేయగలిగినా ఇంకా ఎక్కువ చేసి ఇంకా ఎక్కువ చేసుకుంటూ పోతే మనకి నచ్చిన వేలో లక్ష్యాలు సాధించుకుంటూ పోతుంటే ఎప్పటికప్పుడు విజయాన్ని మనం అందుకోగలుగుతామనేది మీరు గమనించాలి. ఎందుకంటే ఇక్కడ మీరు పరిమితులు లేని జీవితాన్ని లిమిట్స్ లిమిట్స్ పెట్టుకో, బౌండరీస్ పెట్టుకోకూడదు అనమాట. బౌండరీస్ పెట్టుకున్నప్పుడు మనం ఒక వన్ మంత్లో చేయాలనుకున్నది ట్వంటీ డేస్లో కూడా చేసే అవకాశం ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్లో కూడా కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి లిమిటేషన్స్ పెట్టుకోకుండా నేను ఇంతవరకే చేయాలి, ఇదే చెయ్యాలి, ఇంతకన్నా దాటి చేయకూడదు, ఇవాళ అయిపోయింది తొందరగా అయిపోయింది అని చెప్పేసి ఆ డే టు డే ప్రోగ్రామ్ పెట్టుకుని అయిపోయింది కదా అని రిలాక్స్ అవ్వకూడదు అనమాట. అయిపోయినా కానీ నెక్స్ట్ కంటిన్యూ చేసుకుని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ ముందుకెళ్తూ ఉంటే కంపల్సరిగా మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరువలోకి వెళ్ళి సాధించుకోగలుగుతారనేది మీరు గమనించాలన్నమాట. ఇక్కడ పెట్టుకోవాల్సింది కొన్ని అన్నమాట. మీరు విజయం సాధించాలంటే, ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే లిమిట్స్ పెట్టుకోకూడదు, చేసే వర్కులు భయంతో జీవించకూడదు. మీరు ఏది చేస్తున్నా ధైర్యంగా చేయాలి. మీరు దేన్ని దేనికోసమైనా కానీ మీరు ఆ తప్పించిపోకుండా, భయపడకుండా, టెన్షన్ పడకుండా దానికోసం ప్రయత్నిస్తే విజయం, ఆల్రెడీ నేను విజయం సాధించాను, ఈ ప్రయత్నంలోనే నేను విజయం సాధించాను, ఇంకా నెక్స్ట్ వచ్చేదంతా నాకు ఒక బోనస్ లాగా, ఒక మంచి ఫ్రూట్ఫుల్ ఫలితం లాగా మనం ఆ ఇమాజినేషన్లో మనం ప్రయత్నిస్తే కంపల్సరిగా మనం అనుకున్నది సాధించగలుగుతామనేది మీరు గమనించాలి.